హాయ్ అండి, welcome back to my channel Ganithas cute home. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు టైం వచ్చి 2:45 అనమాట. ఇప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాత నేను టైలరింగ్ అయితే స్టార్ట్ చేశాను. అంటే మార్నింగ్ కుట్టేశానండి, మళ్ళీ లంచ్ బ్రేక్ తీసుకుంటాను కదా. సో లంచ్ అయిన తర్వాత స్టార్ట్ చేసిన బ్లౌజ్ అనమాట. ఇది మీకు ఒక స్పెషల్ ఉందండి బ్లౌజ్లో, అసలు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా అవరోధాలు అన్నమాట ఈ బ్లౌజ్కి. అంటే బాగా చిన్నది అనమాట, మెయిన్ పీస్ అయితే చాలా చిన్నది. ఈ బ్లౌజ్ ఎవరిదంటే నాకు హెమ్మింగ్ చేస్తారండి ఆవిడదన్నమాట. సో చిన్నదని చెప్తే ఆవిడ ఏమన్నారంటే, ఏం పర్లేదు లోపల ఏదైనా జాయింట్స్ వేసి కుట్టేయండి, చిన్నదైనా పర్వాలేదని చెప్పి అన్నారు. సో ఇదంతా మిగిలిన పీసులన్నీ జాగ్రత్తగా పక్కన పెట్టుకున్నాను కట్ చేయగా. ఇందులో నేను ఏంటంటే కొత్తగా కనిపెట్టింది ఏం కాదండి, నేను చాలా వీడియోల్లో చూశాను గమ్ పెట్టి అతికించేస్తున్నారు. సరే గమ్ పెట్టి అతికిస్తే బాగుంటుంది కదా అని చెప్పి నేను కూడా గమ్ పెట్టి అతికిద్దామని ప్రయత్నం చేశానన్నమాట.
ఫస్ట్ టైం అయితే
అయితే అది అటర్ ఫ్లాప్ అనే చెప్పాలి. అతికించడం అదైతే బాగానే అతికించేసానండి, బాగానే అతికించేసాను. కానీ చాలా టైం పట్టేసింది అనమాట. మరి అంత టైము ఎందుకంటారో చెప్పండి. అంటే కుట్టడానికి అంత కష్టమా ఎందుకో అర్థం కాలేదు. మరి గంబెట్టి అతికించడంలో అంత ఆనందం ఏముందో నాకు అర్థం కాలేదు. ఫస్ట్ టైం అండి, ఇంకా ఇదే ఫస్ట్ టైం, ఇదే లాస్ట్ టైం అని కూడా ఫిక్స్ అయిపోయాను అనమాట కట్ చేసేటప్పుడు. ఇది ఒక గంట పట్టేసిందండి అది గంపెట్టి అతికించడం, పైన ఐరన్ చేయడం, ఐరన్ చేసిన తర్వాత ఈ క్లాత్ని కట్ చేసుకోవడం. అబ్బబ్బబ్బబ్బ చాలా చిరాకు వచ్చేసింది నాకైతే. ఇంకెప్పుడు ఈ పని చేయకూడదు అనిపించిందండి. అంటే అలవాటు అయిపోయిన వాళ్ళకి అది చాలా సింపుల్ అనిపించిందేమో, నాకైతే సింపుల్ అనిపించలేదు, కొంచెం కష్టం అనిపించింది. సో ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ఇది చిన్న క్లాత్ అవ్వడం వల్ల ఏంటంటే ఇలా అతికించుకోవడం వల్ల మనకి కరెక్ట్గా మెజర్మెంట్స్తో అలాగే కట్ చేసేసాను కాబట్టి మెయిన్ పీస్ కొంచెం బాగా కలిసి వచ్చింది. అదే మనం చూడండి నార్మల్గా డైరెక్ట్గా కట్ చేసేస్తాం కదా, అలా కట్ చేసినప్పుడు లైనింగ్ పీస్ కన్నా కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కొంచెం ఒక హాఫ్ ఇంచో 1 ఇంచో ఎక్స్ట్రాగా కట్ చేసుకుంటాం పైనుంచి. సో దీనికి అలా కాకుండా అతికించేసి ఐరన్ చేసేసాను కాబట్టి ఇంక ఎగ్జాక్ట్గా ఎలా అయితే లైనింగ్ పీస్ ఉందో సేమ్ అలా కట్ చేసేసాను అనమాట. అలా కట్ చేసేయడం వల్ల కొంచెం మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఎక్కువగా వచ్చింది, పర్వాలేదు అనిపించింది అనమాట. మరీ ఎక్కువ వేస్ట్ అయిపోలేదు. సో అదొకటే నాకు కొంచెం బెనిఫిట్ అనిపించింది తప్ప చాలా టైం పట్టేసిందండి ఈ గమ్ పెట్టి అతికించడం అయితే. ఇక్కడ నేనైతే ముందు షేప్ బెల్ట్లకి నేను క్యాన్వాస్ పేపరే వేస్తానండి. క్యాన్వాస్ పేపర్ గురించి ఇంతకు ముందు ఎవరు అడిగారు, అది వేస్తే ఏంటి ఉతికిన తర్వాత ఒకసారి వాష్ చేసిన తర్వాత మెత్తగా అయిపోదా అని. మెత్తగా అయిపోదండి, బాగానే ఉంటుంది. మనం నెక్కలకి అది వేస్తాం కదా, బాగానే ఉంటుంది. అంటే నేను ఇంతకుముందు ప్యాంట్లు వాడేదాన్నండి, ఓల్డ్ ఫ్యాంట్స్ ఉంటాయి కదా, ఆ ఫ్యాంట్లు వాడేదాన్ని. అయితే ఎన్ని ఫ్యాంట్లు తెస్తాం చెప్పండి, ఎంతమంది కస్టమర్స్ వస్తారు, ఎన్ని ఫ్యాంట్లు తెస్తాం. వాళ్ళు ఇచ్చే జాకెట్ ముక్కలేమో చిన్న చిన్న ముక్కలు, అందులో కనీసం ఇంకొక 2 క్లాతులు ఎక్స్ట్రా వేసి కుడదాము అన్నా అవ్వదు. సో అలాంటప్పుడు మనం ఏం చేయగలం చెప్పండి ఇంకా. అందుకని ఈ క్యాన్వాస్ పేపర్ నేనైతే మీటర్ 25 రూపీస్ అలా ఉంది, అదే తెచ్చేసుకొని ఇంకా అదే వేసేస్తున్నానండి. ఇది నేను బొటిక్లో చూశానండి, ఒక జెంట్స్ టైలరు కుట్టిన బ్లౌజ్ నా దగ్గరికి ఆదికొచ్చింది, అందులో చూశానన్నమాట. ఇంక అప్పటి నుంచి ఇంకా తగ్గలే నేను కూడా, ఇంకా అదే వాడేసాను. ఇంక అప్పటి నుంచి మొదలుపెట్టిందని ఇంక ఇప్పటికీ కూడా ఇంకా ఇదే వాడేస్తున్నాను. నాకు ఈజీగా అనిపిస్తుంది, సింపుల్గా అయిపోతుంది. ఇంకా క్లాత్లు వెతుక్కోవడం, ప్యాంట్లు వెతుక్కోవడం ఇలాంటివి ఏం అవసరం లేకుండా ఇది చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఇంకొకటి ఏంటంటే ఈ గమ్ పెట్టి అతికిచ్చేసాను కదా, ఇంకా చుట్టూ ఇంకేమీ క్లాత్ ఇంకా కుట్టాల్సిన అవసరం లేదు కాబట్టి ఫాస్ట్గానే అయిపోయిందండి. ఇంకా మెయిన్ డాట్స్ అన్నీ వేసేసుకోవడం అది ఫాస్ట్గా అయిపోయిందనమాట. ఇక్కడ చూసారు కదా షేప్ బెల్ట్ దగ్గర చీరలో ముక్కలు ఉంటాయి కదండి, చీరలో ముక్కని దీన్ని మనం కట్ చేసాం కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో అది కొంచెం ఎక్స్ట్రా పెట్టి కట్ చేశానండి. ఎందుకంటే చాలా ఇబ్బంది అయిపోయింది, చెప్పాను కదా చాలా చిన్న ముక్క అని. అందుకని ఏం చేశానంటే కొంచెం ఇటువైపు రైట్ సైడ్ ఏదైతే ఉంటుందో అది శారీ కప్పేస్తుంది కాబట్టి అటు సైడ్ నేను ఈ క్లాత్ ఉన్నది వేసుకున్నాను. ఇక లెఫ్ట్ సైడ్కి సేమ్ ఆ కలర్ వచ్చేలాగా, ఇంకా అసలు మనకు అక్కడ తేడా ఏమీ కనిపించకుండా నీట్గా ఉండేలాగా లెఫ్ట్ సైడ్కి నార్మల్గా ఈ క్లాత్ ఏదైతే ఉందో అదే వేసాను అనమాట. సో రెండు ఒకేలాగా రాలేదండి, అందుకని దాన్ని కూడా నేను జాయింట్స్ చేసి కుట్టాల్సి వచ్చిందనమాట, అంత చిన్న ముక్క అనమాట. సో ఎలా అయితే బ్లౌజ్ కంప్లీట్ చేసేసానండి, చాలా ఫాస్ట్గానే అయిపోయింది. బ్లౌజ్ కూడా ఎంత టైంలో అయింది అనేది వీడియోలో మీకు లాస్ట్లో చూపిస్తాను చూడండి. ఇది ఏంటంటే మనం జాయింట్ చేసేసుకుని ఆల్రెడీ ఉంచుకున్నాం కాబట్టి నార్మల్ బ్లౌజ్ లాగా కుట్టేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ టైం అనేది పట్టదు. సో బాగానే ఉంది, ఒక విధంగా బాగానే ఉంది, కానీ ఒక విధంగా కొంచెం టైం ఎక్కువ తీసేసుకుంది కటింగ్ చేసేటప్పుడు అనిపించింది. సో అదే నేను మీతో షేర్ చేసుకుందామని వీడియో అనేది చేశానండి. అది కూడా టైము కూడా ఫాస్ట్గానే కుట్టేశాను, కొంచెం అతుకులు అవి అన్నీ ఉన్నాయి కానీ అతుకులన్నీ వేసి కుట్టినా ఇంకా హ్యాండ్స్కి అయితే బాగా అతుకులు ఎక్కువ వచ్చేసాయి. అవన్నీ వేసి కుట్టినా సరే కొంచెం ఫాస్ట్గానే అయిపోయింది బ్లౌజు. నేను ఎలా కుడతానో అలాగే అయిపోయింది అనమాట. సో ఇంకొంచెం ఒక 10 నిమిషాలు అనేది మనం మిషన్ మీద కుట్టేసుకుంటే పని అయిపోతుంది కదా అనిపించింది. అలా కాకుండా మనం గమ్బెట్టి అతికించుకోవడం వల్ల ఏంటంటే ఆ 10 నిమిషాలు అనేది కలిసి వచ్చింది. ఆ 10 నిమిషాలు కలిసి వచ్చింది కానీ గమ్బెట్టి అతికించుకొని ఐరన్ చేసుకునే దానికి నాకు ఒక గంట టైం పట్టేసిందండి. నాకు రాలేదు, మెయిన్ రాలేదు, నేను ఒప్పుకుంటాను, నాకు రాలేదన్నమాట. గమ్బెట్టి అతికించి ఐరన్ చేసి ఇవన్నీ చేయడం నాకు రాలేదు, కొంచెం కష్టమే అయింది.
ఇంకొకటి ఏంటంటే కుట్టుకుంటేనే హ్యాపీ అండి. నిజంగా కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే గమ్ములు పెట్టి అతికించొద్దండి. ఎందుకంటే కుట్టడం అనేది అలవాటు అవ్వాలి. సో కుట్టడం అనేది అలవాటు అవ్వాలి అంటే అలా ముందు సైడ్ జాయింట్స్ అలా చేయడమే అవే అలవాటు అవ్వాలన్నమాట. అంటే మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసుకోవడం లాంటివి, అలాంటి చిన్న చిన్న పనులు బాగా అలవాటు అవ్వాలి. మీరు దగ్గరలో ఎవరైనా టైలర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంచెం హెల్ప్ చేసినట్టుగా చూడండి. కొంచెం ఇంకొక మిషన్ లాంటిది ఏమైనా ఉంటే ఇలా ఏంటంటే లైనింగ్స్ అవి జాయింట్స్ చేసి ఇవ్వడం లాంటివి అవి చేశారనుకో, మీకు ఏముందంటే కుట్లు నీట్గా పడుతున్నాయా లేదా అనేది వస్తుంది అనమాట. ఫస్ట్ ఎవ్వరికి కూడా కుట్లు అనేది సమానంగా రావు, వంకర టింకరగా వస్తాయి. సో అలా వంకర టింకరగా రాకుండా ఉండాలంటే మనం ఇలాంటి చిన్న చిన్న ప్రాక్టీసులు చేస్తూ ఉండాలన్నమాట. కుట్ల మీద కుట్లేయడం, లంగాలు కుట్ల మీద కుట్లేయడం, నైటీలు కుట్ల మీద కుట్లేయడం, అలాగ నేర్చుకోవాలి. సో అలాగా ఇప్పుడు ఈ లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసుకొని కుట్టడం, ఇలాగ మనం కుట్టాలన్నమాట. ఇలాంటివి అయితేనే మనకి బాగా వస్తుంది, కుట్టు అనేది పెర్ఫెక్ట్గా వస్తుంది. ఒక 10-15 బ్లౌజులు వరకు నేర్చుకున్నంత వరకు కూడా మనకి కుట్లు అనేవి సమానంగా రావండి. వంకర టింకరగా ఎగుడు దిగుడుగా ఇలా వస్తూనే ఉంటాయి అన్నమాట. సో ఫస్ట్ రాదు, తర్వాత మెల్లిగా వస్తాయి, నేర్చుకోవాలి. అలా మెల్లిగా కుడుతూ ఉంటే మనకి లైన్లో పడుతుంది అన్నమాట. మన చెయ్యి కూడా తిరగాలి కదా. సో అందుకని ఇలాగా బిగినర్స్ అయితే మాత్రం గమ్ములు పెట్టి అతికించొద్దు బ్లౌజులకి, కుట్టండి. కుడితేనే మీకు కూడా బాగా వస్తుంది అనమాట, కుట్టు అనేది పెర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఇక్కడ వరకు అయితే చూసారు కదా, బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్స్ రెండు మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత దీన్ని నేను అటాచ్ చేసేసుకుంటున్నాను. షోల్డర్స్ దగ్గర ఈ విధంగా అటాచ్ చేసేసుకుంటున్నాను. అటాచ్ చేసేసుకున్న తర్వాత ఏంటంటే ఇప్పుడు నేను మెడకి పట్టీ వేస్తాం కదండి, క్రాస్ ముక్కలు, అవి కూడా వేసేస్తాను. అక్కడ వరకు అయితే నాకు ఒక 50% వర్క్ అయిపోయినట్టు అనమాట. అంటే ఈ బ్లౌజ్కి నార్మల్గా అయితే పర్వాలేదు, ఇంకా అక్కడి నుంచి ఇంకా ఫాస్ట్గా జరుగుతుంది. కానీ ఇక్కడ వరకే ఫాస్ట్గా జరిగింది నాకు. హ్యాండ్స్ దగ్గర నుంచి పిచ్చెక్కిపోయిందండి, ఇంకా అదంతా వీడియో తీయలేకపోయాను. తీసాను కానీ చాలా లాంగ్ ఎక్కువైపోయింది అనమాట. ఇంకా అంత లాంగ్ వీడియో పెట్టలేక అది ఎడిట్ చేసేసాను. చాలా చిరాకు చిరాగ్గా పిచ్చి పిచ్చిగా చేసేసాను అనమాట మొత్తం. ఎందుకంటే హ్యాండ్స్ చూద్దరు కానీ చూపిస్తాను, చాలా ఎక్కువ అతుకులు అనేవి పడ్డాయి. మెయిన్ ఫ్యాబ్రిక్ బాగా తక్కువ ఉండడంతో హ్యాండ్ కొంచెం మధ్యలో కాకుండా కొంచెం సైడ్కే మనకి జాయింట్ అనేది వచ్చేసింది అనమాట. అదంతా మొత్తం కుట్టేసిన తర్వాత చాలా బాగా కవర్ అయిపోయిందండి. సో అది కూడా చూపిస్తాను. ఇంకా ఇక్కడైతే హెమ్మింగ్కి ఇలాగా క్రాస్ పట్టి అయితే అటాచ్ చేసేస్తున్నాను. ఇంకొక విషయం అండి, మీలో ఎంతమంది ఇలా గమ్ములు పెట్టి అతికిస్తారండి? అయితే మీకు ఎలా నచ్చిందా నచ్చలేదా, ఇది పర్వాలేదా అని చెప్పేసి మీకు ఏమైనా అనిపిస్తే, ఓకే అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే నాకే రాలేదా ఏంటి అని చెప్పి నాకు డౌట్ వచ్చిందనమాట.
నాకే రాలేదేమో అనిపించింది. ఎందుకంటే ఇంకొకరిని ఎవరిని నేను బ్లేమ్ చేయలేను, ఇది చెత్త అది ఇది అని అనలేను. కానీ బాగానే ఉంది. కానీ అంటే వర్క్ అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఇంకా చుట్టూ ఇంకేం కుట్లు వేయాల్సిన అవసరం లేదు కాబట్టి నార్మల్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేస్తామో ఇంకా అలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. అంత బాగుంది. కాకపోతే గమ్ పెట్టి అతికించడం అనేది చాలా కష్టమైంది. నాకే కష్టమైందా, మీకు కూడా ఇలా ఫస్ట్లో కష్టమైందా, తర్వాత తర్వాత ఏమైనా బాగుందా అనేది మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. అసలు మీరు ఎంతమంది ట్రై చేశారనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ ఇచ్చేయండి. అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి వీడియోస్, అంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తక్కువ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎక్కువ చూస్తున్నారనమాట. ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ముందు ముందు వస్తాయి మన ఛానల్లో. సో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. ఇక్కడ హ్యాండ్ చూడండి, చూపిస్తాను మీకు. హ్యాండ్ అసలు స్వరూపం ఇదన్నమాట. చూసారా, మొత్తం అటాచ్ చేసేసాను గమ్ పెట్టి. కాకపోతే ఇదిగో సగం సగం ముక్కలు అనమాట. ఇదంతా అటాచ్ చేసుకోవాలి. ఇంక ఇదంతా ఎందుకులే మొత్తం పెద్ద వీడియో అయిపోద్దని చెప్పి హ్యాండ్స్ అంతా అటాచ్ చేసేసి మొత్తం కుట్టేసి ఇగో ఈ విధంగా అయితే ఫినిషింగ్ తీసుకొచ్చాను. లోపలికి ఇలా ఫోల్డ్ చేసి చివర హెమ్మింగ్ లేకుండా మడత పెట్టి కుట్టేసి డబుల్ స్టిచ్ వేసాను. అలాగే ఓవర్లాక్ కూడా చేసేసాను అనమాట హ్యాండ్స్ అతికేసి. సో మొత్తం అంతా అయిపోయిన తర్వాత అయితే బాగానే ఉందిలేండి, నీట్గానే ఉంది. కొంచెం ఫస్ట్ చూస్తే మాత్రం నాకే భయం వేసింది, బాబోయ్ ఇది ఎలా కుట్టాలి అని. ఎందుకంటే క్లాత్ లేదండి అసలు. ఆ ఉన్న క్లాత్ని కూడా రెండేసి ముక్కలు కట్ చేసి జాయిన్ చేసి వేసాను అనమాట. అది కూడా వీడియో తీస్తే చాలా బాగుండు, ఎందుకంటే బిగినర్స్కి బాగా ఉపయోగపడుతుంది ఇలా జాయింట్ చేయడం అనేది. చాలామందికి కొంచెం ఇదిలా అనిపిస్తుంది, ఛాలెంజింగ్లా అనిపిస్తుంది అనమాట. సో ఎందుకులే మిమ్మల్ని అందరినీ భయపెట్టేయడం మళ్ళీ అదంతా చూపిస్తూ అని చెప్పి వీడియో బాగా పెద్దదైపోద్దని ఇంకా తీయలేదనమాట. ఇప్పటికీ టైం చూసారా, 3:25 అయ్యిందండి. 3:25. సో మనం ఎన్ని గంటలకు స్టార్ట్ చేసాము, 2:45కి స్టార్ట్ చేసాము. ఇప్పటి వరకు అయితే ఎంత టైం అయిందనమాట. ఇంకా మనకి సైడ్ జాయింట్స్, ఇంకా దీనికి మనకి పెద్ద పని ఏమి ఉండదు. ఒక 10 నిమిషాల్లో ఇంకా బ్లౌజ్ అంతా కంప్లీట్ అయిపోద్ది. ఇంక ఇక్కడ నుంచి మనకి సైడ్ జాయింట్సే కాబట్టి ఇక్కడ చూస్తున్నారు కదా, ఆర్మ్ లూజ్ దగ్గర మనం ఆది జాకెట్లో ఎంత ఆర్మ్ లూజ్ అయితే ఉందో అది కొలుచుకొని అక్కడ ఒక చిన్న స్టిచ్ వేసుకొని అదే కొంచెం రఫ్ లాగా తీసుకుని స్టార్ట్ చేసుకుంటాను. తర్వాత ఇక్కడ నేను ఉక్సులు పట్టి అయితే ఉక్సులు పట్టి, తాలు పట్టి అయితే తాలు పట్టి, మనకి ఆది బ్లౌజ్లో ఎంత లూజ్ అయితే ఉందో అంత లూజ్ ఇక్కడ పట్టుకుని ఇలా ఒక స్టిచ్ లాగేస్తానండి. ఇలా ఒక స్టిచ్ లాగేసిన తర్వాత అక్కడ నుంచి మనకి పాదం అంత వెడల్పు పెట్టుకుని మనం ఎన్ని స్టిచ్లు కావాలంటే అన్నీ వేసేసుకోవచ్చు. ఇలా మనం స్టిచెస్ అన్నీ వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ నీట్గా కట్ చేసేసుకోవాలి.
సేమ్ ఇలాగే మనం ఇంకొక హ్యాండ్ని కూడా అటాచ్ చేసేసుకోవాలన్నమాట. సైడ్ జాయింట్స్ ఆర్మ్ లూజ్ ఎంత ఉంది అనేది మనం ఆల్రెడీ ఒక వైపు కుట్టేసాం కాబట్టి ఆ హ్యాండ్ కొలతను చూసుకుని నేను ఇదే విధంగా సేమ్ అటాచ్ చేసేస్తున్నాను. సో ఇలా చివరి వరకు ఒక స్టిచ్ లాగేసుకున్నాం అనుకోండి, ఇంకా అక్కడి నుంచి మనకి పాదం ఉంది కదా, ఒక చిన్న పాదం ఒక సైడ్ పావించ్ అన్నమాట పాదం, అంత వెడల్పు వేసుకుంటే మనకి సరిపోద్ది. కుట్లు లైన్గా వస్తాయన్నమాట. ఆ పాదం చూసుకుంటూ మనం కుట్టేయాలి. అప్పుడు ఇలా స్ట్రైట్గా వస్తాయి, ఎక్కడ అటు ఇటు పోకుండా వంక టింకరగా రాకుండా నీట్గా వస్తాయి. సో చివరిగా కొంచెం ఖర్చు ఎక్కువ ఉంచుకుని చివరికి ఒక కుట్టు వేసేస్తున్నాను. అలాగే ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేసుకొని ఆ చివర్లో మనం ఓవర్లాక్ అనేది చేసేయచ్చు అనమాట. ఓవర్లాక్ లేకపోయినా పర్వాలేదండి, ఆ కుట్టు ఉంది కాబట్టి ఇంకా బాగుంటుంది, ఇంకా అలా నీట్గా ఉంటుంది అనమాట ఫినిషింగ్. ఓవర్లాక్ లేకపోయినా నష్టం లేదు, బాగుంటుంది. సో నా దగ్గర ఓవర్లాక్ ఉంది కాబట్టి నేను అక్కడ కూడా ఓవర్లాక్ చేసేస్తాను. ఇక్కడైతే మనకి ఆది బ్లౌజ్కి అలాగే మనం ఇప్పుడు స్టిచ్ చేసిన బ్లౌజ్కి లూజ్ అయితే కొంచెం ఉంది కదా, అది 1 ఇంచ్ ఉంటుందండి కరెక్ట్గా. ఆ 1 ఇంచ్ నేను ఇక్కడ వెనకాల బ్యాక్ డాట్స్ వేసేస్తున్నాను. సో బ్లౌజ్ అంతా ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మనం ఇది ఓవర్లాక్ చేసేసి ఇచ్చేయడమే, హెమ్మింగ్కి ఇచ్చేస్తే ఇంకా బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోద్ది అనమాట. చూసారు కదా బ్లౌజ్ ఎంత నీట్గా వచ్చిందో. కాకపోతే కొంచెం కష్టమైతే పడ్డాం కానీ పర్వాలేదు, బ్లౌజ్ అయితే బాగానే వచ్చిందండి. ఫినిషింగ్ అంతా కూడా నీట్గానే వచ్చింది. సో ఎంత చిన్న బ్లౌజ్ పీస్ అయినా సరే మనం ఈజీగా కుట్టాలన్నమాట. ఏదైనా సరే మనం ఒక ఛాలెంజింగ్గా తీసుకుని కుడితే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది.
ఇక్కడైతే మనకి.
బ్లౌజ్ కంప్లీట్ అయ్యేసరికి 3:35 అంటే గంట లోపులోనే మనం బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేసాం.